పేరుకు యూట్యూబర్, కానీ చేసే పని మాత్రం గూఢచర్యం. మన దేశంలో ఉంటూ మన దేశ తిండి తింటూ పాకిస్థాన్ పాట పాడుతుంది ఓ మహిళ. శత్రు దేశమైన పాకిస్తాన్కు పలువురు కీలక సమాచారం చేరవేస్తుంది. ఆమె YouTuber cum blogger Jyoti Malhotra. ఇంతకీ జ్యోతి మల్హోత్రా ఎవరు, ఆమె ఎందుకు ఇలా చేస్తుంది తెలుసుకుందాం.
Jyoti Malhotra చదువు పూర్తయిన తర్వాత యూట్యూబర్గా అవతారం ఎత్తింది. వీడియోలు చేస్తూ ఫేమస్ అయింది. అంతా బాగానే ఉంది. కానీ ఆమె చేసే పని మరొకటి ఉంది. అదే గూఢచర్యం. ఆమె భారత్కు చెందిన సమాచారాన్ని పాక్కు చేరవేస్తుంది. దేశానికి సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని ఆమె లీక్ చేసి పాకిస్తాన్కు పంపించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెతో పాటు మరో ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఆ ఆరుగురిని Haryana లోని వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నారు. జ్యోతి మల్హోత్రాకు న్యాయస్థానం 5 రోజుల పోలీస్ రిమాండ్ విధించింది. ఆమె ఒక travel blogger, YouTuber, travel with Jo పేరిట ఓ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారు. జ్యోతి దాయాది దేశంలో పలుమార్లు పర్యటించారు. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి మెసేజింగ్ ప్లాట్ఫామ్స్లో పాక్ వ్యక్తులతో దేశ భద్రతకు ముప్పు తెచ్చే సమాచారాన్ని చేరవేసిందని అధికారులు గుర్తించారు. 2023లో పాక్ వెళ్లిన బృందంలో తనను కూడా ఎంపిక చేశారని, అప్పుడు హసన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ ను కలిశానని విచారణలో ఆమె అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. జ్యోతి పాక్ నుంచి భారత్కు వచ్చిన తర్వాత అతడితో సంప్రదింపులు కొనసాగించింది. హసన్ సూచన మేరకు ఆమె అలీ హసన్ అనే వ్యక్తిని కలుసుకుంది. పాక్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను ఆమెకు అతడు పరిచయం చేశాడని తెలుస్తుంది. ఎవరికంటా పడకుండా ఉండేందుకు తన పాకిస్తానీ కాంటాక్టుల వివరాలను ఇతర పేర్లతో సేవ్ చేశానని ఆమె అంగీకరించినట్లు తెలుస్తుంది. ఆమె నిరంతర సంబంధాలు అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ ఉల్లంఘన కిందికే వస్తుందని పోలీసులు వెల్లడించారు. ఆమె పంపిన సమాచారం, ఇతరుల ప్రమేయం గురించి అధికారులు విచారణ చేస్తున్నారు. కాగా అరెస్టైన వారిలో పాటియాలాలోని ఖల్సా కళాశాలలో చదువుతున్న దేవేంద్ర సింగ్ ధిల్లాన్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. మే 12న తన ఫేస్బుక్ ఖాతాలో గన్, పిస్టోల్ చిత్రాలను పోస్ట్ చేశాడు. దీంతో పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అతడిని విచారించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గతేడాది నవంబర్లో కర్తార్పూర్ కారిడార్ ద్వారా పాక్కు వెళ్లి అక్కడి ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అధికారులతో భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్లు అధికారుల విచారణలో తేలింది.